పశ్చిమ గోదావరి జిల్లాలో పెరవలి మండలం కానూరులో బర్డ్ ఫ్లూ నిర్ధారణ. కలెక్టర్ ఇంటింటి సర్వే, చికెన్ షాపులు మూసివేత ఆదేశాలు. 10 కిలోమీటర్ల పరిధిలో 144, 133 సెక్షన్లు అమలు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెరవలి మండలం కానూరు పరిధిలో కోళ్ల ఫామ్లో బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయిన సంగతి తెలిసిందే. దీంతో 10 కిలోమీటర్ల లోపు ఇంటింటి సర్వే నిర్వహించాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. వైద్య బృందాలను అందుబాటులో ఉంచాలన్నారు. అదేవిధంగా చికెన్ షాపులను కొన్ని రోజులు మూసివేయడంతో పాటు అక్కడ పని వాళ్లకు వైద్య పరీక్షలు చేయించాలన్నారు. ప్రజలకు ఏమైనా లక్షణాలు కనిపిస్తే కంట్రోల్ రూమ్ నంబర్ 9542908025కు సమాచారం అందించాలన్నారు. కోళ్ల ఫారాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ ప్రబలుతున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. సీతానగరం మండలం మిర్తిపాడు ఓ పౌల్ట్రీలో దాదాపు 8,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో పరిసర ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ రెడ్ జోన్గా ప్రకటించారు. దృష్టిలో ఉంచుకొని కోడిగుడ్లు తినొద్దు అంటూ గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో మైక్ ద్వారా ప్రచారాలు చేస్తున్నారు. ఆయా గ్రామాల్లో చికెన్ షాపులు బంద్ చేశారు.